Hello everyone, welcome back to my channel PanviBites. ఈరోజు రెసిపీ వచ్చేసి విలేజ్ స్టైల్ మామిడికాయ పచ్చి పులుసు. దీన్ని ఒక్క డ్రాప్ ఆయిల్ కూడా యూస్ చేయకుండా చాలా ఈజీగా టూ మినిట్స్లో చేసేసుకునే రెసిపీ. దీనికోసం ముందుగా ఒక ఇరవై దాకా ఎండుమిర్చి, అలాగే రెండు మీడియం సైజ్ ఆనియన్స్, తగినంత ఉప్పు, వెల్లుల్లి రెమ్మలు ఒక ఇరవై దాకా, అలాగే రెండు మామిడికాయలు తీసుకొని ఇప్పుడు ముందుగా ఎండుమిర్చి తొడియాలన్నీ తీసేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి అందులో ఆయిల్ ఏం వేయకుండా ఇలా ఎండుమిర్చిని యాడ్ చేసి డ్రై రోస్ట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇందులోకి తగినంత ఉప్పు యాడ్ చేసి ఇలా మనం చేత్తోనే స్మాష్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా డ్రై అయిపోయాయి కాబట్టి ఇలా స్మాష్ చేస్తే బాగా పొడి పొడిగా అయిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి మామిడికాయ ముక్కల్ని కూడా తీసుకొని ఇందులోకి మనం ముందుగా స్మాష్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని యాడ్ చేసేసి ఈ రెండింటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసి దీంతో పాటే వెల్లుల్లి రెమ్మల్ని కూడా కచ్చా పచ్చగా చేసుకొని దీంట్లో యాడ్ చేసి మొత్తాన్ని కూడా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మీకు ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని వేసేసుకుంటే సరిపోద్ది. అంతేనండి, ఎంతో ఈజీగా అండ్ ఎంతో Tasty గా ఉండే మామిడికాయ పచ్చి పులుసు రెడీ. ఇది వేడి వేడి అన్నంలో తిన్నా కానీ చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక Like చేయండి, అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్.